హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా గార్డెన్లోని మునక్కాడ హార్వెస్టింగ్ చూద్దాం. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మేము ఈ మొక్కని కేవలం హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెంచుతున్నాము. మనకి ఈ మొక్క టబ్లో ఉన్నా కానీ హైట్ చాలా బాగా పెరిగింది. అలానే మునక్కాడలు కూడా మనకి చాలా హెల్తీగా వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ మొక్కని ఎలా మెయింటైన్ చేస్తున్నామో చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీడియోలో ఎదురుగుండా కనిపించే మొక్కనే మునక్కాడ మొక్క. నేను ఫింగర్ పెట్టి చూపించాను కదా. కింద చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్లాక్ కలర్ Tubs. మేము చాలా మొక్కల్ని ఇలా టబ్స్లోనే పెంచుతున్నాము. మనకి సెంటర్లో కనిపించే టబ్ ఉంది కదా ఫ్రెండ్స్, అందులోనే మేము మునక్కాడని అయితే వేసాం. యాక్చువల్గా ఈ మొక్క ఇంకా హెల్తీగా ఉండేది ఫ్రెండ్స్, కానీ మేము ఈ వీడియో తీసేది వింటర్ టైం అవ్వడం వల్ల చాలా ఆకులు అనేవి రాలిపోయాయి. అందుకే మనకి మొక్క ఇప్పుడు చూడడానికి ఇలా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక మునక్కాడ వచ్చింది. కానీ ఇప్పుడు ఇది చాలా లేతగా ఉంది, ఇంకా కొంచెం ఇది తయారవ్వాలి. ప్రజెంట్ ఈ చిన్న చెట్టుకే మనకైతే మూడు మునక్కాడలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఇంకో మునక్కాడ ఫ్రెండ్స్, ఇది కూడా హైట్ బాగానే పెరిగింది, కానీ ఇంకా ఇది కూడా సైజ్ అవ్వలేదు. ఇప్పుడు చూపించిన రెండు మునక్కాడలు కొంచెం లేతవి ఫ్రెండ్స్. కొంచెం సైజ్ అయిన మునక్కాడ కూడా మనకి పైన వచ్చింది, అది కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, ఇదే ఇంకో మునక్కాడ. మనకి వేరే చెట్టు ఆకులు అడ్డు రావడం వల్ల ఇది వంకరగా పెరిగింది ఫ్రెండ్స్, చూడండి. మనకి మునక్కాడ చెట్లకు కూడా మేల్ అండ్ ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ మేల్ ఫ్లవర్స్ అనేవి రాలిపోతాయి, కానీ ఫీమేల్ ఫ్లవర్స్ మాత్రమే ఇలా మనకి మునక్కాడలా వస్తాయి. మనకి మునగ చెట్టుకి లేత చిగుర్లు అయితే వస్తాయి కదా ఫ్రెండ్స్, ఆ లేత ఆకులను యూజ్ చేసుకుని మనం మునగాకు పప్పు కూడా వండుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ అయిన మునక్కాడిని హార్వెస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ మేమైతే ఈ మొక్కని హండ్రెడ్ రూపీస్ టబ్లో వేసామని చెప్పా కదా, కానీ దీని హైట్ కూడా బాగా పెరగటం వల్ల ఇది నాకు డైరెక్ట్గా కట్ చేయడానికి కుదరలేదు. సో అందుకే నిచ్చెనెక్కి కట్ చేయాల్సి వచ్చింది. ఎంతైనా మన గార్డెన్లోని కూరగాయలు హార్వెస్ట్ చేస్తుంటే వచ్చే ఆ ఫీలే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ నేను ఈ మునక్కాడ కట్ చేసిన ఇంకో వన్ వీక్కి ఇందాక రెండు లేత మునక్కాడలు చూపించాను కదా, అవి కూడా హార్వెస్టింగ్కి రెడీ అయ్యాయి. ఇప్పుడు మనం వాటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ మునక్కాడలు మనకి చూడ్డానికి లావుగా ఉన్నా కానీ మనకి మార్కెట్లో దొరికే వాటిలాగా ముదిరివైతే కాదు ఫ్రెండ్స్. వీటిని మనం న్యాచురల్గా పెంచడం వల్ల ఇవి లావుగా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మేము ఇక్కడ ఈ కింద ఈ మొక్కతో పాటు స్టెప్స్ పైన ఇంకో మొక్క కూడా పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాని దగ్గరకు కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. సేమ్ మేము ఆ మొక్కను పెంచినట్టే ఈ మొక్కను కూడా హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెంచాం. కాకపోతే మనకి ఆ చెట్టు కన్నా ఈ చెట్టు కొంచెం చిన్నది. కానీ మనకి ఈ చెట్టు నుండి కూడా మునక్కాళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. వాటిని కూడా ఒకసారి చూద్దాం.
ఫ్రెండ్స్, మనకి ఇలాంటి మొక్కలు పెంచడానికి ప్లేస్ లేనప్పుడు మనం ఇలా హండ్రెడ్ రూపీస్ టబ్స్ యూస్ చేసుకుని కూడా ఇలాంటి మొక్కల్ని పెంచవచ్చు. కాకపోతే మనం ఇలా టబ్స్లో పెంచేటప్పుడు వీటి కోసం మనం కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. మనకి ఇవి టబ్స్లో మొక్కలు కాబట్టి ఇవి పెరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. సో మనం టూ మంత్స్కి ఒకసారి ఎరువు అలానే కిచెన్ వేస్ట్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా కొంచెం బాగా హెల్తీగా వస్తాయి. మీకు కూడా మొక్కలు పెంచే ఇంట్రెస్ట్ ఉండి కానీ ప్లేస్ లేక బాధపడుతున్నారా? సో అలాంటి వాళ్ళు ఇలా హండ్రెడ్ రూపీస్ టబ్స్ని కొనుక్కొని ఇలా ప్లాంట్స్ని పెంచుకోండి. కొన్ని డేస్కి మనకి ఈ చెట్టు నుంచి కూడా మునక్కాళ్ళు హార్వెస్టింగ్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. మేము పోస్ట్ చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలానే మేము పోస్ట్ చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసమే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.